హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీలో డ్వాక్రా మహిళలకైతే ఒక అద్భుతమైన అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కల్పించనుంది. 2,50,000 వరకు అయితే రుణాలనైతే ఏపీ ప్రభుత్వం అందించబోతుంది. అది ఎవరెవరికి ఇస్తారు, ఇందు నిమిత్తం అయితే ఈ 2,50,000 ఇస్తున్నారో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. రాష్ట్రంలోని పట్టణ ప్రజల కోసం డీజీ లక్ష్మీ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. డీజీ లక్ష్మీ పథకం ద్వారా 250 రకాల సేవలు అందించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 9034 కామన్ సర్వీస్ సెంటర్లు అంటే సిఎస్సి సాధారణ సేవా కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. స్వయం సహాయ సంఘాలు సభ్యులు అంటే డ్వాక్రా మహిళలు ఈ కేంద్రాలను నిర్వహిస్తారు. ఈ మేరకు ఈ సిఎస్సి సెంటర్లో నిర్వహణ కోసం అర్హులైన సభ్యులను ఎంపిక చేసేందుకు మెప్మాకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న ఈ సిఎస్సి కేంద్రాల ద్వారా ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మీ సేవా కేంద్రాల తరహాలోనే ఈ సెంటర్లో వివిధ రకాల సేవల్ని ప్రజలు పొందవచ్చు. ఈ సెంటర్ల ద్వారా ప్రజలకు సేవ అందించడంతో పాటుగా మహిళలకు ఉపాధి కూడా లభిస్తుందని భావిస్తుంది ప్రభుత్వం. ఈ పథకానికి ఎంపిక కావాలంటే కొన్ని అర్హతలైతే కలిగి ఉండాలి. స్వయం సహాయ సంఘంలో కనీసం 3 ఏళ్ల క్రితం చేరి ఉండాలి. అంటే మీరు ఎవరైతే పొదుపు సంఘంలో ఉండారో వాళ్ళందరూ ఈ పథకానికి అర్హత సాధించాలంటే 3 సంవత్సరాల ముందే పొదుపులో జాయిన్ అయ్యి ఉండాలి. మరియు 21 నుంచి 40 ఏళ్ళు అంటే 21 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. వివాహం అయితే అయ్యి ఉండాలి. పట్టణ ప్రాంతానికి చెందిన వాసి అయితే అయి ఉండాలి. డిగ్రీ చదివి ఉండాలి. ఖచ్చితంగా డిగ్రీ అయితే చదువుకొని ఉండాలి. స్మార్ట్ ఫోన్ అయితే ఉండాలి. ఎంపికైన సభ్యులకు సెంటర్ ఏర్పాటు చేసేందుకు 2.50 లక్షలు అంటే 2,50,000 వరకు రుణం ఇస్తారు. ఏపీ ప్రభుత్వం ఈ పథకం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలని సూచిస్తుంది. మహిళలకు ఉపాధి కల్పించాలనే ప్రభుత్వం లక్ష్యం. ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలోని పట్టణ స్థానిక సంస్థల్లో నైపుణ్యాభివృద్ధి శిక్షణ ప్రభుత్వం 23.84 కోట్లు ఖర్చు చేయనుంది. ఈ మేరకు పట్టణ స్థానిక సంస్థల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, సిబ్బందికి ప్రత్యేకంగా శిక్షణ అయితే ఇస్తారు. వీరితో పాటుగా స్వయం సహాయ సంఘాల సభ్యులు కూడా నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఉంటుంది. స్వచ్ఛ భారత్ అర్బన్ 2.0 కార్యక్రమంలో భాగంగా ఈ శిక్షణ అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, అన్ని రకాల సేవలు 250 రకాల సేవలు అయితే ఈ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతుంది. ముఖ్యంగా మహిళలు, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ పథకం అయితే అందించబోతుంది. పట్టణం వరకే అయితే ఇది పరిమితంగా ఉంది ఫ్రెండ్స్, గ్రామాల్లో అయితే రాలేదు. పట్టణ ప్రాంతాల్లో మాత్రమే ఈ డీజీ లక్ష్మి పథకం అమలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావించింది. సో ఒకవేళ అభ్యర్థులు కానీ ఎంపికైనట్లయితే వారికి 2,50,000 వరకు అయా రుణం అయితే ఇవ్వనుంది ప్రభుత్వం. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.